శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వ్యాపారం నిర్వహిస్తున్నప్పుడు మీరు చేస్తున్నటువంటి వ్యాపారం ఎంత ముఖ్యమో ఆ వ్యాపార సంస్థ యొక్క వాస్తు కూడా అంతే ముఖ్యం. మీరు ఎంత గొప్ప వ్యాపారం చేసినా మీరు చేస్తున్నటువంటి వ్యాపార సంస్థ యొక్క వాస్తు సరిగ్గా లేనప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక కారణం వల్ల ఆ సంస్థ ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. వాస్తులో ఎటువంటి దోషం ఉండడం వలన ఎటువంటి ఇబ్బంది జరుగుతుంది అన్న విషయాన్ని ఈ వీడియో చివరిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Karkataka rasi వారికి ఏ వ్యాపారం కలిసి వస్తుంది, వాళ్ళు తొందరగా ధనం సంపాదించాలంటే ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాన్ని మనం శాస్త్రపూర్వకంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Karkataka rasi రాశ్యాధిపతి చంద్రుడు. ఇది జలతత్వ రాశి. ఈ కారణం వల్ల సముద్రం, నదులు ఇవి ఎక్కువగా మనకి చంద్రుని బట్టి తెలుస్తూ ఉంటాయి. అంటే సముద్రంలో దొరికినటువంటి వస్తువులు అవ్వచ్చు, ముఖ్యంగా ఎగుమతి దిగుమతి వ్యాపారం, అలాగే సాల్ట్ సంబంధించినది అంటే ఉప్పు తయారు చేయడం, అంటే అది పొలాల్లో పండించడం, దాన్ని తయారు చేయడం, ఈ ఎక్స్పోర్ట్ చేయడం, లేదంటే దాన్ని విక్రయించడం, ఉప్పు సంబంధించినది. వాటర్కు సంబంధించినవన్నీ కూడా, అంటే ముఖ్యంగా మినరల్ వాటర్ అవ్వచ్చు, లిక్విడ్గా తయారు చేసుకున్నటువంటి మందులు, లిక్విడ్స్ అంటే ఔషధాలు, అలాగే ముఖ్యంగా ఆతిథ్యాన్ని ఇచ్చినటువంటి సంస్థలు అంటే hostels, boys hostels, girls hostels, అలాగే హాస్పిటల్సు, లాడ్జీలు, గెస్ట్ హౌసులు, హాస్పిటల్సు, ఇవన్నీ కూడా ఈ Karkataka rasi కామన్గా పనికొస్తాయి. ఇక ఎక్కువగా చేపల చెరువులు, రొయ్యల చెరువులు, అలాగే ముత్యాలు, ఇవన్నీ కూడా దీని కిందకే రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇది మరి Karkataka రాశిలో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఈ వ్యాపారాలు కలిసి వస్తాయా అంటే దానికి మళ్ళీ మనం నక్షత్రాల వారీగా పరిశీలించవలసి ఉంటుంది. పునర్వసు నక్షత్రం, పుష్యమి నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వారి జాతకాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు ఇంకా కలిసి వస్తాయి. మరి పునర్వసు నక్షత్రం, దానికి గురువు అధిపతి.
ఇక్కడ రాశికి చంద్రుడు అధిపతి. ఒక విధంగా గజకేసరి యోగం యాక్టివేట్ అయింది. దానివలన ఏంటంటే జాతకుడు విద్యా సంబంధించిన విషయాలు, అందుకని కాలేజీలు, జూనియర్ కాలేజీలు, పాఠశాలలు, రెసిడెన్షియల్ పాఠశాలలు, అలాగే ఆశ్రమ పాఠశాలలు, అంటే పిల్లల్ని డే అండ్ నైట్ అక్కడే ఉంచి వాళ్ళకి అన్ని సదుపాయాలు చూసి విద్య నేర్పించడం, ఇవన్నీ కూడా మరి ఈ పునర్వసు నాలుగో పాదంలో జన్మించిన వాళ్ళకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ చాలా నెంబర్ 1గా పనిచేస్తుంది. దాని తర్వాత మెడికల్ సంబంధించినది అంటే ప్రకృతి వైద్యశాలలు, అలాగే ఆశ్రమాల్లో వైద్యం చేయించడం, ఇలాంటి హాస్పిటల్స్ అన్నీ వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ఎక్కువగా పనిచేస్తాయి. గురు సంబంధించింది కాబట్టి, చంద్రుడు కాబట్టి ఈ మందులు, ఔషధాలు, వాటి తయారీ సంబంధించినవి, ఆయుర్వేద మందులు, ఇవన్నీ కూడా దాని కిందకే రావడం జరుగుతుంది. ఇక పుష్యమి నక్షత్రం, ఇది ప్యూర్గా ఈ రాశికి అధిపతి శని, అలాగే నక్షత్రాధిపతి గురువు, ఇవన్నీ కూడా ఒక మంచి ఒక విద్యా సంస్థ లాంటివి ప్రారంభించడానికి వీళ్ళకు కూడా అనుకూలంగా ఉంటాయి. అలాగే ఎక్కువగా ట్రాన్స్పోర్ట్ అంటే ఇది జలతత్వ రాశి కాబట్టి నీటిలో ప్రయాణించే స్టీమర్లు, పడవలు, చేపలు పట్టే బోట్లు, ఇవన్నీ కూడా దీనికి కిందకే రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా ముత్యాలు సంబంధించిన పరిశ్రమ, చేపల పెంపకం, రొయ్యల పెంపకం లాంటివి కూడా ఈ రాశి వారికి 100% రాణిస్తాయి. అంటే ఇక్కడ చంద్రుడు ఇన్వాల్వ్ అయి ఉంటాడు, గురువు, శని ఈ ముగ్గురు కూడా ఇన్వాల్వ్మెంట్ అవుతుంటారు కాబట్టి విదేశ విద్య కోర్సులు అంటే వాళ్ళకి విదేశం వెళ్ళే వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం, దానికి సంబంధించిన కోర్సులు నేర్పడం, అలాగే ఇంగ్లీష్ లాంటి విద్యలు నేర్పడం, అంటే స్పోకెన్ ఇంగ్లీష్ లాంటివి కూడా వీళ్ళకి బాగా తెలిసిన విద్యలు. అంటే కేవలం మనం వ్యాపారానికి సంబంధించిందే చర్చించుకుంటున్నాం అన్నమాట. అలాగే బ్యాంక్ కోచింగ్ సెంటర్లు, అంటే ఇక్కడ గురువు బ్యాంకింగ్ రంగానికి కారణం, శని ఉద్యోగాలకు కారణం కాబట్టి బ్యాంక్ కోచింగ్ సెంటర్లు కూడా పెట్టుకోవచ్చు. ఇక ఆశ్లేష నక్షత్ర జాతకం, బుధుడు అధిపతి, చంద్రుడి యొక్క రాశి, కంపల్సరీగా ఇది దూర విద్యాలయం అంటే ఆన్లైన్ ద్వారా విద్యలు నేర్పే విద్యాలయాలు, ఆన్లైన్ విద్యా కోర్సులు. అలాగే ఈ ఆశ్లేష నక్షత్రానికి విద్యా సంబంధించినటువంటిది అంటే మరి ఎక్కువగా దీనికి సర్పం అధిదేవత, అంటే మరి ఆదిశేషుడు కాబట్టి అది ప్రమాదకరమైనటువంటి విషంతో తయారు చేయనటువంటి అతి ఖరీదైనటువంటి మందులు తయారు చేసే మెడిసిన్స్, అంటే ఫార్మాస్యూటికల్ కంపెనీ, అంటే ఫార్మా సంబంధించిన అన్ని రకాల మందులు తయారు చేయడం, అలాగే ఆపరేషన్లకు అవసరమైనటువంటి ఎక్విప్మెంటు, దానికి అవసరమైన ఎమర్జెన్సీ మెడిసిన్స్ ఇవన్నీ కూడా ఈ నక్షత్రం వాళ్ళకి తయారవుతుంటాయి. అలాగే మరి ఇప్పుడు ఈ మినరల్ వాటర్లో కూడా అనేక రకాల ఇంప్రూవ్మెంట్ రావడం జరిగింది. కేవలం బయట అమ్మేటటువంటి మనకి ఈ మినరల్ వాటర్ లీటర్ 20 రూపాయలే కాకుండా అంతకు 10 రెట్లు ఖరీదైనటువంటి వాటర్ను కూడా ఉత్పత్తి చేయడం, అటువంటి అధునాతనమైనటువంటి వాటర్ ప్లాంట్లు, వాటర్ పరిశ్రమలు ఈ రాశిలో ఈ ఆశ్లేష నక్షత్ర జాతకులు బాగుంటాయి. అలాగే అన్ని రకాల ప్రొడక్ట్స్ని మార్కెటింగ్ చేయడం, ఇది వీళ్ళకి బాగా కలిసి వచ్చే వ్యాపారం కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ఈ వ్యాపారంలో మరి బాగా రాణించే అవకాశం ఉంది. ఇక మీరు నిర్వహిస్తున్నటువంటి వ్యాపార సంస్థ అది వాటి వాటి వ్యాపారాలను బట్టి కొన్ని దిక్కులు మీకు కలిసి రావడం, కొన్ని దిక్కులు వ్యతిరేకంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా చిన్న చిన్న వ్యాపార సంస్థలు నిర్వహిస్తుంటారు. అంటే ఒక షోరూమ్ లాగో ఒక షట్టర్ లాగో చేస్తున్న వాళ్ళకి సాధారణంగా వీళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారం సంబంధించినంత వరకు, అంటే అది కిరాణా షాప్ అవ్వచ్చు, ఫ్యాన్సీ షాప్ అవ్వచ్చు, బట్టల షాప్ అవ్వచ్చు, ఏదైనా సరే దానికి సంబంధించినటువంటి షాపులే ఆ పక్కన కానీ ఈ పక్కన కానీ ఎదురుగుండా కానీ ఉండడం చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. సాధారణంగా ఇది ఈ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. చేస్తున్నటువంటి వ్యాపార సంస్థకి ఎటువంటి వీధి పోట్లు లేకుండా ఒకటి జాగ్రత్త పడాలి. నాలుగు దిక్కులు కూడా కరెక్ట్గా ఉండాలి. సాధారణంగా యజమాని ప్రవేశించే దిక్కు ఉచ్చ దిక్కు నుంచి ముందుకు వెళ్ళడం ఉండాలి. అది తూర్పు ఫేసింగ్ అయినప్పుడు తూర్పు ఈశాన్యం గుండా యజమాని వెళ్ళాలి. అలాగే షట్టర్ ఓపెనింగ్ కూడా తూర్పు ఈశాన్యం ముందు ఓపెన్ చేయవలసి ఉంటుంది. అలాగే దక్షిణంలో ఓపెనింగ్ రోడ్ ఫేసింగ్ ఉన్నప్పుడు దక్షిణ ఆగ్నేయం గుండా ప్రవేశం ఉండాలి. అలాగే ముందుగా షట్టర్ దక్షిణ ఆగ్నేయంలో ఓపెన్ చేయాలి. అలాగే ఉత్తర ఫేసింగ్ అయినప్పుడు ఉత్తర ఈశాన్యం ముందుగా ఓపెన్ చేయాలి. పడమర అయినప్పుడు పడమర వాయువు ముందుగా ఓపెన్ చేయాలి. అలాగే క్లోజ్ చేసినప్పుడు ఆ డోర్ చివరిగా క్లోజ్ చేయడం జరుగుతూ ఉండాలి. సో అలాగే ఈశాన్యం ఏమాత్రం ఇబ్బంది ఉన్నా, బరువులైనా కట్టయినా మీరు అక్కడ వ్యాపారం ఎంత చేసినా కూడా మీకు ఆ వ్యాపారంలో ధనం కనబడదు, చివరికి అప్పులు మిగులుతూ ఉంటాయి. వాయువి దోషం ఉండడం వల్ల ఖచ్చితంగా వ్యాపార సంస్థలో మరి అరువు పట్టుకెళ్ళిన వారు తిరిగి డబ్బులు ఇవ్వకపోవడం వల్ల దివాలా తీయచ్చు. మీ సంస్థలో ఉన్న వాళ్ళే మీ ధనాన్ని దుర్వినియోగం చేయడం, అంటే వ్యాపారంలో దొంగతనాలు జరగడం, దొంగ అకౌంట్లు తయారు చేయడం, డబ్బు సరిగ్గా జమ చేయకపోవడం, అంటే ఈ విధమైన ఆర్థికపరమైనటువంటి అవకతవకలు మీకు తెలియకుండానే మీ సంస్థలో జరగడం వల్ల ఈ వాయు దోషం వల్ల జరిగే అవకాశం ఉంది. ఆ కారణం వల్ల సంస్థ దెబ్బతినే అవకాశం ఉన్నది.
ఇక ఆగ్నేయ దోషం ఉండడం వల్ల ఏంటంటే సంస్థలో పార్ట్నర్స్ మధ్య విభేదాలు రావడం, ఆ షాపులో పనిచేసే వర్కర్లకి యజమానికి సరైన అవగాహన లేకపోవడం, పరస్పరం తగులాడుకోవడం వల్ల వచ్చిన కస్టమర్స్ వెనకపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే నైరుతి ఫాల్ట్గా ఉండడం వల్ల, దేశంగా ఉండడం వల్ల యజమాని సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల, సరైనటువంటి క్రమశిక్షణ లేకపోవడం వల్ల, అతని బలహీనతల వల్ల వ్యాపారాన్ని సరిగ్గా నిర్వహించలేకపోతుంటాడు. ఏదో ఒక వీక్నెస్ ఉంటుంది. ఆ కారణం వల్ల ఏంటంటే అతను వ్యాపార సంస్థని వర్కర్స్కి అప్పచెప్పి ఇతరుల మీదకి వెళ్ళిపోతుంటాడు, బయటికి వెళ్ళిపోతుంటాడు. ఈలోగా వర్కర్స్ దాన్ని సవ్యంగా నిర్వహించలేకపోవడం వల్ల చివరికి ఆ వ్యాపార సంస్థ దివాళా తీసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీరు చేసుకున్నటువంటి వ్యాపార సంస్థ కానీ, అది ఆఫీస్ కానీ, పెద్ద గోడౌన్ కానీ, పెద్ద ఫ్యాక్టరీ అయినా సరే ఏ మూలలో కూడా ఖచ్చితంగా ఈశాన్యం, ఆగ్నేయం, వాయువు అన్నీ ఖచ్చితంగా ఉండాలి. ఖచ్చితంగా మాత్రం తూర్పు ఓపెన్గా ఉండి మంచి విశాలంగా ఉండి ఓపెన్ తూర్పు అంతా ఖాళీగా ఉంటే ఆ యజమాని బాగా రాణించగలుగుతూ ఉంటాడు. ఉత్తరం బాగా ఉన్నప్పుడు ధనానికి ఇబ్బంది ఉండదు, కావలసినప్పుడు ధనం వస్తూ ఉంటుంది, దాన్ని తీరుస్తూ ఉంటాడు. సో ఈ విధంగా అనేక రకాలుగా ఈ వాస్తు ప్రభావం వ్యాపార సంస్థ మీద ఉంటుంది. కానీ చాలా సందర్భాల్లో, కొన్ని సందర్భాల్లో ఈ వ్యాపార సంస్థ యొక్క వాస్తు బాగులేనప్పుడు కూడా 2-3 సంవత్సరాల పాటు, 4-5 సంవత్సరాల పాటు బాగా వెళ్తూ ఉంటుంది. కానీ సడన్గా ఆల్ ఆఫ్ the side సడన్గా ఏదో ఒక ప్రాబ్లం వల్ల ఆ సంస్థకి ఇబ్బంది కలగడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే వాస్తు బాగున్నా కూడా మరి వాస్తు బాగులేనప్పుడు కూడా కొంతమందికి నడుస్తూ ఉంటాయి. అది కేవలం అది ఆ వ్యాపార యజమాని యొక్క అదృష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటాయి. ఈ విధంగా ఖచ్చితంగా వ్యాపారం నిర్వహిస్తున్న వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపార సంస్థ వాస్తు, అలాగే వాళ్ళు ఉంటున్నటువంటి గృహ వాస్తు, అలాగే వాళ్ళు ఏదైనా స్థిరాస్తి కొనుక్కుంటే దాని వాస్తు అన్నీ కరెక్ట్గా పాటించినప్పుడు జాతకుడు దినదిన అభివృద్ధి చెంది బాగా సంపాదించే అవకాశం ఉంది. ఈ విధంగా ఏ విధమైన లోటు ఉన్నా ఖచ్చితంగా అది ఏదో ఒక రోజు ఏదో ఒకనాడు ఎవరి మీద ఒక మీద ప్రభావం చూపించి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.